నెల్లూరు నగరంలోని స్థానిక రాధా ఇన్ గెస్ట్ హౌస్ లో ఏపీ బీసీ సంక్షేమ సంఘం నెల్లూరు జిల్లా అధ్యక్షుడు హలమాల శ్రీహరి ఆధ్వర్యంలో విస్తృత స్థాయి సమావేశం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షుడు కేశవ శంకర్రావు మాట్లాడుతూ బీసీలకు అన్యాయం జరుగుతుందని, బీసీలకు రాజకీయ ప్రాధాన్యత ఇవ్వాలని, ఎన్నికలలో బీసీలకు సముచిత న్యాయం చేయాలని, తాయిలాలు పంచి బీసీ ఓట్లకు గాలం వేయడం మానేయాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బూదాటి రాధయ్య, తన్నీరు కోటయ్య, రఘురాం ముదిరాజ్, మాల్యాద్రి, రాము, గోపాల్ తదితరులు పాల్గొన్నారు.
పుణికిపుచ్చుకోవాల్సిన అవసరం ఉంది. ఈ క్రమంలో మనమంతా కూడా తప్పకుండా రాబోయే ఎన్నికల్లో ఒక ప్రతిఘటన, వాళ్ళు రాజకీయ అధికారానికి దూరంగానే ఉన్నారు బీసీలాగా. ఈ వర్గాల్ని ఆ వర్గాలు కలుపుకుంటే కనీసం డెబ్బై శాతం అవుతాం మనం. అంటే
చెప్పిన చాలు. ఈ విధంగా అవేర్నెస్ ఎప్పుడైతే స్ప్రెడ్ అవుతుందో అప్పుడు ఆటోమేటిక్గా బీసీలు స్ట్రెంగ్త్ అవుతారని నేను ఫీల్ అవుతున్నాను. నేను అందుకే ప్రతి మీటింగ్లో.
కొనసాగుతున్నారు. వారి నాయకత్వంలో మనందరం కూడా పనిచేసేటువంటి కార్యక్రమాన్ని భవిష్యత్తులో ఏ విధంగా ఒక దిశ దశ రాజకీయ లక్షణాలు ఏమని చెప్పని కొన్ని కొన్ని రాజకీయ పార్టీలు మాట్లాడుతూ ఉన్నారు. నేను ఒకటే చెప్తా ఉన్నా, అంటే ప్రతిసారి కూడా మిమ్మల్ని ఓట్లేసి ఎమ్మెల్యేలని, ఎంపీల్ని మంత్రులు చేసేటువంటి బొడ్డు చాకిరికి మేము పనికొస్తాం. కానీ అన్ని రంగాల్లో కూడా విద్య, ఉద్యోగ రంగాల్లో మేధావులు ఉన్నారు, తెలివిగలవాడు ఉన్నారు. బీసీ కులాలంటే అంత చులకనగా మాట్లాడితే దాని పరిస్థితులు వేరుగా ఉంటాయి. రామాయణాలు, భారతాలు రాసినటువంటి చరిత్ర గలటువంటి ఈ కులాలు కష్టజీవులు, కష్టపడి పనిచేసేటువంటి వ్యక్తులు ఈ కులాల్లో ఉన్నారు. వీరికి సరైనటువంటి న్యాయం జరగకపోతే దానికి తగినటువంటి పరిస్థితుల్లో మీరు మూల్యం కూడా చెల్లించుకోవాల్సి వస్తుందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ బలహీన వర్గాల వారు చాలా మంది చాలా మంది రిటైర్డ్ ఐఏఎస్, ఐపీఎస్లో లేకపోతే వివిధ రాజకీయ పార్టీలో ఉన్న వాళ్ళందరూ కూడా ఆ పార్టీలో టికెట్ రాకపోతే వేరు వేరు పార్టీలకు వెళ్ళిపోయి ఈ పార్టీకి అయితే ఆ పార్టీ, ఆ పార్టీ కాబట్టి ఈ పార్టీకి వెళ్ళిపోయి వాళ్ళ యొక్క రాజకీయ స్వప్రయోజనాల కోసం బీసీల యొక్క మనోభావాల్ని దెబ్బతినే విధంగా ఇవాళ ఆ రాజకీయ పార్టీలకు తాకట్టు పెడతా ఉన్నారు. అది కరెక్ట్ కాదు. మీరందరూ కూడా బీసీలందరూ కూడా, ఎస్సీలందరూ కూడా సమాయత్తమయ్యి ఒక రాజకీయ పార్టీ వేదిక ఏర్పాటు చేసుకొని బహుజనులు రాజ్యాధికారమే అంతిమ లక్ష్యంగా మనం చేసిన రోజునే ఆనాడు మహాత్మా జ్యోతిరావు పూలే అంబేద్కర్ ఏదైతే ఆశించారో ఆశించినటువంటి కలలు సాధకం చేయాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉందని కూడా మీకు తెలియజేస్తూ, అదేవిధంగా నెల్లూరు జిల్లా ఉంది, ఏడు సీట్లు ఉన్నాయి. ఒకటి ఎస్సీ సోదరులకు పోవాలి, ఎనిమిది సీట్లు ఉన్నాయి, ఎస్సీ సోదరులకు ఒక సీటు పోవాలి, పోతే ఇంకా ఏడు సీట్లు ఉంటాయి. మా నాలుగు సీట్లు మాకు ఇవ్వాలి, మూడు ఆధిపత్య కులాల వాడు పోటీ చేయాలి. మూడు సీట్లు బీసీలుగా, నాలుగు సీట్లు బీసీలు కానీ ఇవ్వకపోతే దాని తర్వాత జరిగేటువంటి పరిస్థితులు, పరిణామాలు చాలా తీవ్రతగా ఉంటాయి. అది మాత్రం రాజకీయ పార్టీలు గుర్తుపెట్టుకోవాలని చెప్పాను కూడా నేను ఈ సభ ద్వారా మీకు వివరిస్తా ఉన్నాను. ఎందుకంటే బీసీలందరూ కూడా చాలా తెలియగలవాడు, మీరు అనుకున్నంత అమాయకులు కాదు. వాళ్ళు ఓటు రూపేణా ఎవరి భవిష్యత్తు రాయాలో, ఎవరి భవిష్యత్తు అంధకారంలో పెట్టాలో చాలా తెలివిగా ప్రవర్తిస్తారు. కనుక అన్ని రాజకీయ పార్టీలు కూడా మా జనాభా నిష్పత్తి ప్రకారం, మా దామాషా ప్రకారంగా మాకు చెందాలి. చెందకపోతే దాని తర్వాత జరిగేటువంటి పరిస్థితులు కూడా మీరు చూడాల్సి వస్తుందని చెప్పి తెలియజేస్తూ.
అయితే రాజకీయంగా బీసీల పైన ఎక్కువగా మాట్లాడడం జరుగుతూ ఉంది. బీసీలను వాడుకోవడం, తరువాత వాళ్ళని పక్కన పెట్టడం, ఇది రీసెంట్గా మేము చూసాం. ముందే చెప్తున్నాం, ఇదివరకు ఆల్రెడీ మేము చాలాసార్లు చెప్పాము. బీసీలు ఎక్కడెక్కడ ఉన్నారా అంటే మేము క్లియర్గా చెప్పాం, వెంకటగిరి, ఉదయగిరి, కావలి, సర్వేపల్లి, ఈ నాలుగు నియోజకవర్గాల్లో మెజారిటీ వచ్చి బీసీలే. వచ్చేదానికి రెడీగా ఉన్నారు. మరి ఇవ్వడానికి ఏంటి ప్రాబ్లం మాకైతే అర్థం కావట్లేదు. మరి ఈ పాయింట్ పైన మేము గట్టిగా ఈరోజు డిస్కషన్ జరుగుతూ ఉంది. చాలామంది ఇంట్రెస్ట్ ఉన్నారు. వీళ్ళకి బీసీలకి ఫైనాన్షియల్గా వాళ్ళకి లేదని అంటున్నారు. అది రాంగ్, అది చాలా తప్పది. కాబట్టి రెండు పార్టీలు ఇప్పుడు ప్రస్తుతానికి రెండు మూడు పార్టీలు కంపల్సరీ బీసీలకు ఇవ్వాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఎంతో కాలం నుంచి ఈవెన్ బీజేపీ కూడా మీరు కావాలంటే చూడండి, బీజేపీలో కూడా ఎంతో కాలం ముప్పై నలభై ఏళ్ల నుంచి పనిచేస్తూ ఉంటే ఒక్క మిడతల రమేష్ అనే అతను ఈరోజు కూడా అట్టే ఉన్నాడు. మరి ఏమి అతనికి ఎంపీ సీట్ ఇవ్వచ్చు కదా. అదేవిధంగా చాలా దగ్గరలో కూడా వాళ్ళు వీళ్ళు పార్టీలు నమ్ముకొని ఉంటే వాళ్ళు కొత్తగా వచ్చిన వాళ్ళకి ఇవ్వడం అది ఎంతవరకు న్యాయం? కాబట్టి బీసీలు మెజారిటీ ఎక్కడైతే ఉన్నారో వాళ్ళకి కంపల్సరీగా బీసీలకి ఇవ్వకపోతే రాబోయే రోజుల్లో పార్టీలు రెండు ఉండవని తెలియజేస్తూ కొత్త పార్టీల సైడ్ పోయేదానికి అవకాశాలు ఉంటాయని తెలియజేస్తున్నాను. ఎవరైతే స్పెషల్ స్టేటస్ ఆంధ్రప్రదేశ్కి తీసుకొస్తారో వాళ్ళకి మాది సపోర్ట్ ఉంటుందని, అదేవిధంగా అగ్నెస్ట్ ప్రైవేటైజేషన్, ఎక్కడ కూడా ప్రైవేటైజేషన్కి కూడా ఈ బీసీ సంక్షేమ సంఘం అగెనెస్ట్ అని, మళ్ళీ వచ్చి కుల జనగణన మేము ఎప్పటి నుంచో అడుగుతున్నాము, చేస్తున్నామని చెప్పారు. మరి ఆ డేటా మొత్తం ఇమీడియట్గా పెట్టాలని మేము ఈ బీసీ సంక్షేమ సంఘం మన గవర్నమెంట్ని రిక్వెస్ట్ చేస్తూ తెలియజేస్తున్నాను.